శ్రీకాకుళం జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ గా నేటికి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న విజయమ్మకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు. అయితే ఆమె ఈ నాలుగు సంవత్సరాల్లో ఆమె తనదైన శైలిలో అధికార పార్టీలో ఉండగా నియోజకవర్గానికే కాకుండా జిల్లాకి కూడా ఒక మంచి పేరు తె- అలాగే నియోజకవర్గంలో కావలసిన సౌకర్యాలు ఏ ఏ గ్రామానికి ఏం కావాలో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ పల్లెనిద్ర అని పేరుతో ప్రజలకు దగ్గరయ్యి ప్ర- ప్రజల్లో మన్నన పొందింది ఆవిడ. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆమె ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఎమ్మెల్యేగా ఓటమి చవిచూసింది. అయితే ప్రతిపక్షంకి వచ్చిన తర్వాత కూడా ఆమె ప్రజల పక్షాన ఉండి ప్రజలతో ఆ, ప్రజలకి మంచి చేస్తూ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ రీసెంట్ గా ఆ, మన ఎస్డి న్యూస్ తో ఆవిడ పంచుకున్న వివరాలు.
ఇవి ప్రపంచంలో అందరూ కూడా మట్టిని మట్టిలా చూస్తే ఒక్క రైతు మాత్రమే ఆ మట్టిని తన కంటికి రెప్పలాగా కాపాడి ఆయన దాన్ని లాలించి పోషించి ఆయన బంగారం లాంటి పంటని ఎలా పండిస్తున్నారు? అన్నం ఆయన పండించి పార్టీలకు అతీతంగా ప్రతి మనిషి కడుపు నిండే విధంగా పండిస్తుంటే, ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే పార్టీల పరంగానే ఈ రోజు యూరియా పంపించడం జరుగుతుంది. ఇచ్చాపురం నియోజకవర్గంలో అయితే యూరియా వచ్చింది అంటే అది ఆర్బీకేఎస్ కానీ ఇప్పుడు రే పేరు మార్చారు, రైతు భరోసా సేవా కేంద్రం, అక్కడ ఆపకుండా కేవలం టీడీపీ కార్యకర్త అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళింటి ముందు ఆపి వాళ్ళు కూపన్లు ఇచ్చి వాళ్ళు పంచుతున్నారు. అంటే ఇక్కడ రైతుల్లో పార్టీ తీసుకొచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. అది నిజంగా ఎంత దౌర్భాగ్యం చెప్పండి. ఈ రోజు లేదని అంటున్నారు, నిజంగా కొరత ఉంది కాబట్టి రైతులందరూ రోడ్డు ఎక్కారు. ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు బారులు తీరి నుంచుంటున్నారు. మరి ఏం చేస్తున్నారు వీళ్ళు? ప్రైవేటైజేషన్కి ఇచ్చేసి గవర్నమెంట్కి ఇవ్వాల్సిన ఫిఫ్టీ పర్సెంట్ కాకుండా ప్రైవేట్గా ఇచ్చేయడం వల్ల ఇవన్నీ కూడా రేట్లు పెరిగిపోవడం, వాళ్ళకి మరి రైతులకి అధిక భారం అయిపోయింది. వాళ్ళకి ఒక బస్తా మీద నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు పడుతుంది. ఈ రోజు రాష్ట్రంలోని రైతన్నలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎరువులు లేక, సరైన ఎరువులు సకాలంలో వేయకపోవడం వల్ల వాళ్ళ దిగుబ దిగుబడి కూడా రాని పరిస్థితిలో రైతులు ఎంతో నష్టపోతున్నారు. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం సంవత్సరంన్నర కాలం అయింది వచ్చి, వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో రైతుకి అన్నదాత సుఖీభవ అన్నది ఒక సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టేశారు, ఇరవై వేలు. మరి ఈసారి ఇచ్చారంటే అరాకొర ఇచ్చారు. మరి ముఖ్యంగా ఇప్పుడు చూసినట్టయితే ఎరువుల కొరత చాలా ఎక్కువగా ఉంది. ఈ ఎరువులు కూడా బ్లాక్ లో అమ్మేసి మరి దాన్ని కూడా రెండు వందల డెబ్బై రూపాయలు ఉండాల్సింది వాళ్ళు నాలుగు వందలు ఆరు వందల యాభైకి సుమారు నాలుగు వందల దాకా రైతు నష్టపోతున్నాడు.
ఈ రోజు వర్షాకాలం వల్ల ఎంతో మంది రైతులు పంట నష్టమైతే వాళ్ళకి కనీసం ఇన్పుట్ సబ్సిడీ కూడా వాళ్ళకి ఎక్కడ ఇవ్వట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరి రైతు భరోసా సెంటర్స్ పెట్టి నాణ్యమైన విత్తనాలు మనం అన్ని టెస్ట్ చేసి ఇచ్చి ఎక్కడా కూడా ఐదు సంవత్సరాల్లో ఒక బస్తా కొరత ఉన్నదన్నది ఎక్కడా లేదు. కానీ సంవత్సరంన్నర అయ్యింది, ఈ రోజుకి కూడా వాళ్ళు ఇస్తున్నాము అంటే ఎలా ఇస్తున్నారు? టీడీపీ నాయకుల ఇంటి దగ్గరే ఆ బస్తాలు దిగుతున్నాయి. వాళ్ళు ఎవరికి స్లిప్పులు ఇస్తున్నారు, ఎవరికి వేస్తారో నాకు అర్థం కావట్లేదు. రైతు అన్నవాడు పంట పండిస్తున్నాడంటే ఆడేవి కులానికి, మతానికి, పార్టీకి చూడట్లేదు. ఆడు పండించిన పంట అందరూ తింటున్నారు. మరి అలాంటి రైతుకి పార్టీ చూసి వాళ్ళు కూపన్లు ఇచ్చి వాళ్ళ వాళ్ళకే ఇవ్వడం ఏంటి ఎరువులు? ఇది చాలా అన్యాయం.
జిల్లా పరిషత్ చైర్మన్ గా పిరియా విజయమ్మ మరింత ప్రజలకు కోసం పోరాటం చేయాలని కోరుకుంటూ S D news.